KumbhaRasi ఫలాలు ఆగస్టు 2025 శనిదేవుడు అనుగ్రహించబోతున్నాడు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఉద్యోగంలో కొంత ఒత్తిడి ఎదురవచ్చు. పాత మిత్రులతో తగాదాలు జరగవచ్చు. ఉద్యోగ మార్పు ఆలోచిస్తున్న వారు ఈ నెల చివరిలో మంచి అవకాశాలు పొందవచ్చు. శనిదేవుని కృప వల్ల మీరు ఆర్థికంగా బలపడతారు. వ్యాపారాలలో పాత నష్టాలను కొంతవరకు పూడ్చుకునే అవకాశం ఉంది. కొత్త ఒప్పందాలకు ఈ నెల మధ్య నుంచి మంచి సమయం. ఆరోగ్యపరంగా జాగ్రత్త అవసరం. మానసిక ఒత్తిడితో పాటు అలసటలు ఎక్కువగా కనిపించవచ్చు. విశ్రాంతికి ప్రాధాన్యత ఇవ్వండి. ఈ నెలలో మీకు గ్రహస్థితులు మెల్లగా మీకు అనుకూలంగా మారుతున్నాయి. ప్రేమ వ్యవహారాల్లో కాస్త ఒత్తిడిగా ఉంటుంది. దూరంగా ఉన్నారు కలుసుకునే అవకాశం లభించవచ్చు. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న తగాదాలు తలెత్తవచ్చు. ఓర్పుతో సమాధానం చేయాలి. ఈ రాశివారు చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం వల్ల మీకు శుభం కలుగుతుంది. శనివారాలలో హనుమాన్ చాలీసా పారాయణం చేయడం, శనిగ్రహ శాంతికి నీలి వస్త్రాలను దానం చేయడం మేలు చేస్తుంది. ఓం శనేశ్వరాయ నమః మంత్రాన్ని రోజు 11 సార్లు జపించండి. శుభం కలుగుతుంది.